జ్యోత్స్న చాలా కోపంగా కార్తీక్ దగ్గరికి వచ్చి నువ్వు నీ భార్య చేసిందల్లా చేసేసి ఇప్పుడు తప్పు నా మీద రుద్దారు కదా బావా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ అయితే ఏంటి మేం తప్పు చేశామా, నీ మీద రుద్దేస్తున్నామా, నా భార్యకు ఎంత సహనం ఉందో తెలుసా, భూదేవికి ఉన్నంత సహనం ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న జ్యోత్స్న మాత్రం తనకి భూదేవి అంత సహనం ఉండొచ్చేమో, నీకు అగ్నిపర్వతం లాంటి కోపం ఉంది కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ కోపాన్నే కదా నా మీద నా ఫ్యామిలీ మీద రుద్దుతున్నావు ఇప్పుడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ అయితే జ్యోత్స్న నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు, మావన్నీ మీ మీద రుద్దడానికి మాకేమీ అంత పగలు ప్రతీకారాలు ఏమీ లేవు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న జ్యోత్స్న మాత్రం అన్నీ తెలుసులే బావా, ఇప్పుడు చూడు ఇదంతా జరిపించేసి ఇప్పుడు నా CEO పదవిని కూడా నువ్వు లాగేసుకోవాలి అని చూస్తున్నావు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం అంత ఆశ ఏమీ లేదు, నువ్వు సరిగ్గా చేసి ఉంటే ఇవి కూడా ఉండేవి కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే చాలా కోపంగా కార్తీక్ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం నువ్వు ఏమేమి బేరాలు దీప దగ్గరికి వెళ్ళి పెట్టుకున్నావో నాకు తెలుసు, నేను ఇప్పుడు ఈ CEO పదవి గురించి నీకు సపోర్ట్ చేస్తే నువ్వు ఆ అగ్రిమెంట్ని క్యాన్సిల్ చేస్తాను అని దీప దగ్గరికి వెళ్ళి మాట్లాడావు కదా, ఆ విషయం నాకు తెలుసు, అందుకే నేను ఇదంతా చేస్తున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి కార్తీక్ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం ఇంకా ఎంతవరకు దిగజారిపోతావు జ్యోత్స్న అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న జ్యోత్స్న మాత్రం చాలా కోపంగా కార్తీక్ వైపు చూస్తూ బావా నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు, ఇప్పుడు లోపల ఏం జరిగినా సరే నేను ఊరుకునేదే లేదు, నాకు బాగా ఉంటే పర్వాలేదు, లేకపోతే బయటకు వచ్చి నేను ఏం చేస్తానో నాకే తెలియదు ఒక్కొక్కరిని అని చెప్పేసి అయితే చాలా గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ అయితే నువ్వు ఏమీ చేయలేవు జ్యోత్స్న అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న జ్యోత్స్న కూడా చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం అవును జ్యోత్స్న నువ్వు ఏదో పెద్ద ఇదే అనుకుంటున్నావు కానీ అంత సీన్ ఏమీ లేదు, అక్కడ ఏం జరిగినా సరే మాకు సంబంధం లేదు, నువ్వే ఏదైనా చూసుకోవాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. సరే ఇక్కడి నుండి వెళ్ళు, టైం అవుతుంది కదా అని చెప్పేసి అయితే జ్యోత్స్నని కసురుకుంటూ అక్కడి నుండి పంపించేస్తాడు.